హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు వినయ్, మీరు చూస్తున్నారు వ్యవసాయ పంచాంగం యూట్యూబ్ ఛానల్. యూట్యూబ్లో ఇది నా మొట్టమొదటి వీడియో అండి. అందుకే స్పెషల్గా ఉండాలని చెప్పేసి ఒక ప్రత్యేకమైన పంట గురించి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇదే అరుదైన ఆ ప్రత్యేకమైన పంట అండి. దీని పేరు వచ్చేసి నోని పంట. దీని శాస్త్రీయ నామం మొరిండా సిట్రిఫోలియా. దీన్ని సాధారణంగా ఇండియన్ మల్బరీ అని, క్యాన్సర్ ఫ్రూట్ అని, మొగిలి పండు అని, మామిడి ఫ్రూట్ అని వివిధ రకాల పేర్లతో కొన్ని కొన్ని ప్రాంతాల్లో పిలుస్తూ ఉంటారు. ఈ పంటకి ఏంటండి ప్రత్యేకత అని అంటే, ఈ కాలంలో మందు కొట్టని పంట ఏదైనా ఉంది అని అంటే అది ఇదే అండి. అందులో ఒకటి మనం తినే పండ్ల కన్నా కానీ ఈ పండులో 40 రెట్లు ఎక్కువగా పోషకాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ పండులో మానవునికి అవసరమయ్యే పోషకాలు 150 రకాల పోషకాలు ఈ పండులో పుష్కలంగా లభిస్తాయి. ఈ యొక్క చెట్టు ప్రత్యేకతలు కనుక మనం చూసుకున్నట్టయితే ఓన్లీ పండు ఒకటే కాదండి, ఆకుల ద్వారా కూడా చాలా లాభాలు ఉన్నాయి. దీనిని ఎక్కువగా క్యాన్సర్ ఉన్నవారు, షుగర్ ఉన్నవారు, బీపీ ఉన్నవారు, చర్మ సంబంధిత వ్యాధులు ఉన్నవారు, గుండె సంబంధిత సమస్యలు ఉన్నవాళ్ళు, లివర్ సంబంధిత సమస్యలు మరియు కిడ్నీ సంబంధిత సమస్యలు ఉన్నవాళ్ళు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. దీంతో పాటు నిద్ర సమస్యలు ఉన్నవాళ్ళు, నెక్స్ట్ మానసికంగా ఒత్తిడితో ఉన్నవారు, వీటన్నిటికీ ఇది ఒక దివ్య ఔషధంగా పనిచేస్తుంది. దీంట్లో రిలీజ్ అయ్యే ఆమ్లాల వల్ల డైరెక్ట్ ఈ పండుని డైరెక్ట్గా తీసుకోవడం కుదరదండి. దీన్ని జ్యూస్ ద్వారా చేసుకొని తాగొచ్చు. దీంట్లో రిలీజ్ అయ్యే క్యాప్రోయిక్ యాసిడ్ వల్ల మన యొక్క రోగనిరోధక శక్తి పెరుగుతుంది. కీళ్ళ నొప్పుల నుంచి, కండరాల నొప్పుల నుంచి కొంతవరకు ఉపశమనం లభిస్తుంది. నెక్స్ట్ నిద్రలేమి సమస్యల నుంచి కొంతవరకు ఉపశమనం లభిస్తుంది. లివర్ సంబంధిత సమస్యలను నుంచి కాపాడుతుంది. లోపల కడుపు లోపల జరిగే ఇన్ఫెక్షన్ నుంచి కూడా ఇది చాలా వరకు కాపాడుతుంది. దీనివల్ల కొన్ని నష్టాలు కూడా ఉన్నాయండి. ఎవరెవరు తీసుకోవాలి, ఎవరెవరు తీసుకోకూడదు అని చూసుకున్నట్టయితే దీన్ని గర్భిణీ స్త్రీలు ఎక్కువగా ఉపయోగించకూడదు. అంటే గర్భిణీ స్త్రీలు అసలే ఉపయోగించకూడదు. ఇంకొకటి, కిడ్నీలో సమస్యలు ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా దీన్ని తీసుకురావద్దు. ఎందుకంటే దీంట్లో పొటాషియం కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి వాళ్ళకి చాలా ఇబ్బందులు అవుతూ ఉంటాయి. ఇంకోటి, బాలింతలు కూడా ఇది తీసుకోవడానికి లేదండి. ఈ ముగ్గురు తప్ప అందరూ తీసుకోవచ్చు. చాలా ఆరోగ్యకరమైన పంట అండి ఇది. దీని ఒక పండు ఒకటే కాదు, ఆకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ మధ్య కాలంలో మందు కొట్టకుండా ఏ పంట లేదు. అది మందు కొట్టని పంట ఏదైనా ఉంది అని అంటే ఇది ముందంజలో ఉంటుందని చెప్పొచ్చు. ఒకవేళ ఈ పంటకి ఒకవేళ మందు కొట్టాల్సి వచ్చినా కానీ సంవత్సరానికి 1 లేదా 2 సార్లు మాత్రమే కొట్టాల్సి వస్తుంది. ఈ పంటకి ఉన్న ప్రాబ్లం ఒకటే అండి, అది కాయకి మసి తెగులు వస్తుంటుంది, కాయ కుళ్ళు వస్తుంటుంది. ఇది దీన్ని గనక మనం చూసుకొని నివారణ చర్యలు చేపట్టినట్టయితే దీనికి దాదాపు మందు కొట్టాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదండి, ఈ పంటకి మందు కొట్టి దాదాపు ఒక సంవత్సరం అవుతుంది. ఇంతవరకు ఏ మందు కొట్టలేదు. ఏ మందు కొట్టకుండా ప్రకృతి సిద్ధంగా పండిస్తున్నటువంటి పంట మన నోని పంట అని చెప్పొచ్చు. 100% చాలా ఆరోగ్యకరమైన పంట. దీనిని వాడడం వల్ల చాలా రకాల అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పుడు మనం నల్గొండ జిల్లా పిఏపల్లి మండలం అక్కంపల్లి గ్రామంలో మనం ఉన్నాం. రైతు మద్దిమడుగు వెంకటేష్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే అండి. ఇండియన్ మల్బార్ అంటారు.
ఓకే.
యాక్చువల్ దీని యొక్క ప్రయోజనాలు అంటే చాలా ఉన్నాయి. 150 రకాల ప్రయోజనాలు కలిగి ఉంది.
ఓకే.
దీన్ని ఫ్రూట్ అన్న ఫస్ట్.
ఓకే.
ఈ ఫ్రూట్ని యాక్చువల్లీ ఇట్లా ఉన్న బాగా పండిన తర్వాత ఇట్లా అవుతుంది. దీన్ని ఈ విధంగా జ్యూస్ చేసి తాగవచ్చు, లేదంటే ఫ్రూట్ ఈ ఫ్రూట్ని ఈ విధంగా ఉన్న దాన్ని ఒక గాసు సీసాలో 45 డేస్ మ్యాగ్నేట్ చేసిన తర్వాత దాంట్లో ఈ రకమైన జ్యూస్ వస్తుంది.
ఓకే. ఇది
దీన్ని కూడా రోజు 30 ml చొప్పున ఎవ్రీ మార్నింగ్ మొహం కడుక్కొని బ్రష్ అయిపోయిన తర్వాత ఖాళీ కడుపుతో తీసుకోవాలి.
ఓకే.
తీసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఏం తీసుకోవద్దు.
ఓకే.
దీనివల్ల చాలా అటువంటి బెనిఫిట్స్ కలిగి ఉన్నారు.
దీన్ని తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి?
దీన్ని తీసుకోవడం వల్ల ముఖ్యంగా మలబద్ధకం ఉన్న 2-3 రోజుల్లోనే పనిచేస్తుంది, ప్యూర్ రిజల్ట్ వస్తుంది. తర్వాత కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళు, క్యాన్సర్ ఉన్న వాళ్ళు, వాళ్ళందరికీ బాగా పనిచేస్తుంది ఇది.
ఓకే. ఇది ఒకటి పండు ఒకటేనా, ఇంకా దీని ఇంకా ఇంకేదైనా?
దీని ఆకు కూడా తీసుకోవచ్చండి. ఎవ్రీ మార్నింగ్ లేవంగానే ప్రతిరోజు ఆకుని కొంచెం డైరెక్ట్ నవిలేసిన తర్వాత తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఏం ముట్టుకోవద్దు, తీసుకోవచ్చండి.
ఓకే. ఓకే. తీసుకోవచ్చండి ఇప్పుడు? తీసుకోవచ్చా దీన్ని?
నేను మీకు చూపిస్తాను.
ఓకే.
ఇక్కడ ఉంది కదండి ఆకు. యాక్చువల్ దీన్ని కడిగి తీసుకోవాలి. కాకపోతే మీకు చూపించడం కోసము ఇట్లా ఉంది కదా, దీన్ని డైరెక్ట్ ఏమంటే తినచ్చు.
ఓకే.
దీనిలో జ్యూస్ వస్తుందండి, మీకు లైవ్లో చూపిస్తాను.
ఓకే. అంటే డైరెక్ట్ తీసుకోవచ్చా? ఇది పండు జ్యూస్ ఏమన్నా ప్రాసెస్ చేసిన తర్వాత తీసుకోవాలా?
ఇట్లా అయినా కాదు, డైరెక్ట్ తీసుకోవచ్చు.
ఓకే.
నేను చూపిస్తాను. ఈ టైప్ కాయ మనం జ్యూస్ రాదు కాబట్టి దీన్ని ప్రాసెస్ చేయాలి.
అంటే మామూలుగా దీన్ని డైరెక్ట్ తీసుకోవడం వల్ల దీంట్లో ఆమ్లాలు అంటే యాసిడ్స్ ఎక్కువగా ఉండడం వల్ల దీన్ని తీసుకోవడం వల్ల కడుపులో మంట అలాంటిది వస్తూ ఉంటుంది అని చెప్తారు.
పండు పండిన తర్వాత అటువంటి లేదు, ఏం లేదు. పండు ప్యూర్ పండు అయిన తర్వాత ఏం కాదు. పచ్చికాయలు తీసుకోవద్దు అట్లా
ఓకే. పచ్చికాయలు తీసుకోవచ్చు, తీసుకోవద్దు.
తీసుకోవద్దు,
పండు పండిన పండ్లతో ఏం ప్రాబ్లం లేదు, డైరెక్ట్ తీసుకోవచ్చు అంటారు.
ఏం ప్రాబ్లం లేదు, తీసుకోవచ్చు.
ఓకే.
మీకు చూపిస్తాను నేను తీసుకొని.
ఓకే.
ఇక్కడ వచ్చిందా?
అంటే దీని టేస్ట్ ఎలా ఉంటుందండి ఇది?
ఏం కాదు, కొంచెం పులుపు ఒగరుగా ఉంటుంది.
ఓకే ఓకే,
ఎట్లుందండి?
కొంచెం పులుపుగా కొంచెం ఒగరుగా ఉంది. కానీ ఈ మధ్య కాలంలో అంటే పంటకి ఎలాంటి మందు లేకుండా ఎలాంటి చీడపీడలు ఆశించకుండా ఉన్న పంట ఏదైనా ఉందంటే ఇది అని చెప్పొచ్చు.
ఇది ఒకటే
ఖచ్చితంగా దీన్ని అందరూ తీసుకోవడానికి ఇది చాలా మంచిది.
మంచిది. ఇంకోటి ఏంటంటే దీని పంటకి కెమికల్ ఎక్కువ వాడం, ఫర్టిలైజర్స్ వాడం, కేవలం పశువుల పెంటతో మాత్రం పండిస్తాం.
ఓకే ఓకే ఓకే.
కాబట్టి
ఇంతకుముందుకి మందు కొట్టారని తెలిసింది, ఎప్పుడు?
దీనికి సంవత్సరానికి ఒకసారి మాత్రం ఈ కాయకి బూడి తెగులు వస్తుంది, దానికోసం తప్ప వేరేది ఏ మందు ఒకటి మందు.
ఓకే ఓకే, సరే, ఓకే. చూస్తున్నారు కదా, ఇది దాని యొక్క ప్రయోజనాలండి. ఖచ్చితంగా ఇది నోని పండు యొక్క జ్యూస్ని ఆయుర్వేద స్టోర్లలో చాలా వరకు దొరుకుతాయి మనకి. కాకపోతే ఇలాంటి ఇంకా తాజా పండ్లు దొరకాలంటే కానీ చాలా కష్టము. ఇలాంటి తోటలు జిల్లాలో ఒక 2 నుంచి 3 తోటలు మాత్రమే ఉన్నాయి. దాంట్లో ఈ ఏరియాలో ఇది ఒక్కటే ఉన్నదని చెప్పొచ్చు. ఖచ్చితంగా దీనివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది తీసుకోవడానికి ప్రయత్నించండి. దీని యొక్క సాగు పద్ధతుల గురించి మరొక వీడియోతో తెలుసుకుందాం. దాని యొక్క సాగు పద్ధతులు, అందులో ఒకటి ఈ నోని పండు జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలి, ఎలా అంటే ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా ఎలా తయారు చేస్తున్నారు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాం. Thank you.